హలో హాయ్ అండి అందరికీ. మనందరికీ తెలుసు కదా, అదానీ మీద రీసెంట్గా అమెరికాలో కేసు అయితే నమోదు కావటం అయితే జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటి అంటే, కొంతమంది అధికారులను మేనేజ్ చేసి అదానీ తన పవర్ షేర్లు కొనిపించుకున్నాడు, దీనివల్ల ప్రభుత్వానికి నష్టం జరిగింది అన్నట్లుగా ఆయన మీద ఆరోపణలు వచ్చినాయి. ఆరోపణల ద్వారానే అదానీ మీద యూఎస్లో కేసు అయితే నమోదు కావడం జరిగింది. అయితే అదానీలో యూఎస్లో కేసు నమోదైన తర్వాత ఏపీలో కూడా రాజకీయ ప్రకంపనలు అయితే స్టార్ట్ అయినాయి. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి అలాగే అదాని వీళ్ళిద్దరూ కలిసి ఏపీలో చాలా అవినీతికి పాల్పడ్డారు అని చెప్పేసి రీసెంట్గానే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడటం జరిగింది. దీని మీద మేము పరిశీలన చేస్తున్నాం, ఫర్దర్గా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత చర్యలు తీసుకుంటాము అన్నట్లుగా చంద్రబాబు నాయుడు గారు అయితే మాట్లాడటం జరిగింది. అయితే ఈ సందర్భంగా గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అదాని అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్న ఉన్న షేర్లు ఉంటాయి కదా, సంథింగ్ కొన్ని పెట్టుబడులు అవన్నీ ఒప్పందాలు ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నిటిని చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా రద్దు చేసుకుంటారా అనే డౌట్లు అయితే వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే రీసెంట్గా ఆయన ఈ యొక్క అవినీతి గురించి మాట్లాడారు కాబట్టి ఫర్దర్గా ఏమన్నా అదానికి వ్యతిరేకంగా స్టెప్స్ తీసుకుంటారా అనే డౌట్లు అయితే వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఇది ప్రజలకు సంబంధించిన డబ్బుతో ముడిపడి ఉన్న అంశం కాబట్టి ఒకవేళ చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది కాబట్టి మరి అదాని మీద చర్యలు తీసుకుంటారా లేదా, ఇప్పుడు కుదుర్చుకున్న ఒప్పందాలను రద్దు చేసుకుంటారా లేదా అనేది చూడాలి. ఏదేమైనా కానీ ఈ యొక్క అంశం అనేది అటు అదానికి వైసీపీకి ఒక తీవ్ర స్థాయిలో ఒక ఇబ్బందిగా మారింది. చూడాలి మరి ఫర్దర్గా ఎలాంటి డెవలప్మెంట్స్ వస్తే దీని మీద మరి బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది, వైసీపీ వాళ్ళు ఎలా స్పందిస్తారని తెలియాలి. ఏదేమైనా కానీ ఈ యొక్క అంశం అనేది ఒక్కసారిగా ఎక్కడో యూఎస్లో అదాని మీద కేసు నమోదైతే ఇక్కడ ఏపీలో రాజకీయం వేడెక్కిందంటంలో ఎలాంటి సందేహం లేదు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, thank you.